సత్క్రియలు నువ్వు కలిగి ఉండాలి. మంచివారుగా మనం ఉండాలి, జ్ఞానం కలిగిన వారుగా మనం ఉండాలి, ధైర్యవంతులుగా మనం ఉండాలి, మనం అనేకులకు సేద తీర్చేవారుగా ఉండాలి, అనేకులకు సహాయకరంగా మనం ఉండాలని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్తుంది.
సేద తీర్చేవారుగా ఉండాలి, సహాయకరంగా మనం ఉండాలి. బైబిల్ స్పష్టంగా చెప్తుంది.
ఇవన్నీ సత్క్రియలు చేసేటువంటి వారికి సాధ్యపడుతున్నాయి ప్రియులారా.
ఇవన్నీ చేసేటువంటి సాధ్యపడుతుంది.
ఎందుకు సత్క్రియలు చేయాలి?
ఎందుకు సత్క్రియలు చేయాలి?
ఎందుకు చేయాలంటే దేవుడు మనకు చేశాడు కాబట్టి మనం చేయాలి.
ఎందుకు చేయాలంటే చేశాడు కాబట్టి మనం చేయాలి.
మనం కనుక సత్క్రియ పొందకపోతే మనం ఎవరికి కూడా చేయాల్సిన అవసరత లేదు.
మనం పొందకపోతే మనం ఎవరు కూడా చేయాల్సిన అవసరం.
దేవుడు మనకు చేశాడా?
దేవుడు మనకు చేశాడా?
ఏం చేశాడు?
ఏం చేశాడు?
ఏం చేశాడంటే భూమి మీద నీకు కావాల్సినవన్నిటిని సమకూర్చాడు.
ఏం చేశాడంటే భూమి మీద అన్నిటినీ సమకూర్చాడు.
మన దగ్గర డబ్బులు సంపాదించుకొని దేవుడు తయారు చేసిన వాటిని డబ్బులు ఇచ్చి కొనుక్కుంటున్నాం, అవునా?
మన దగ్గర డబ్బులు సంపాదించుకొని దేవుడు తయారు చేసిన వాటిని డబ్బులు ఇచ్చి కొనుక్కుంటున్నాం.
ఉదాహరణకి యాపిల్ పండు తినాలనుకుంటున్నాము.
ఉదాహరణకి యాపిల్ తినాలనుకుంటున్నాము.
ఆ యాపిల్ని మనం ఏం చేస్తున్నాము?
యాపిల్ని మనం ఏం చేస్తున్నాము?
కొంత డబ్బు తీసుకుని డబ్బులు ఇచ్చి ఆ పండు కొనుక్కొని తింటున్నాం.
కొంత డబ్బు తీసుకుని డబ్బులు ఇచ్చి ఆ పండు కొనుక్కొని తింటున్నాం.
ఆ పండు ఎవరిది?
ఆ పండు ఎవరిది?
దేవుడు నీకు ఇచ్చాడు.
దేవుడు నీకు ఇచ్చాడు.
ఆ దేవుడిచ్చిన పండు నువ్వు తీసుకోకుండా నువ్వే ఒక పండు తయారు చేయగలుగుతావా?
ఆ దేవుడిచ్చిన పండు నువ్వు తీసుకోకుండా నువ్వే ఒక పండు తయారు చేయగలుగుతావా?
మన వల్ల అవుతుందా?
మన వల్ల అవుతుందా?
అవదండి, అవదు.
అవదండి.
ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథములో మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు సత్క్రియలు చేశాడు కాబట్టి దేవుడు నీ పట్ల మంచి పనులు చేశాడు, తన ఉచితమైన కృప నీ పట్ల చూపించాడు, ప్రేమను నీ పట్ల చూపించాడు, నిన్ను అగాధముల నుంచి బయటకు తీశాడు, భూమి మీద సస్య శ్యామలముగా నిన్ను పెంచాడు.
ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు కాబట్టి దేవుడు పనులు చేశాడు, చూపించాడు, ప్రేమ చూపించాడు, బయటకు తీశాడు, భూమి మీద శ్యామలను నిన్ను పెంచాడు.
కాబట్టి నీవు కూడా దేవుని స్వారూప్యము కలిగిన వ్యక్తిగా, దేవుని మనస్సు కలిగిన వ్యక్తిగా, ఇతరులకు సహాయం చేసే వ్యక్తిగా ఉండాలని తిమోతి రాసిన పత్రికలో పౌలు గారు రాస్తున్నాడు.
కాబట్టి నీవు వ్యక్తిగా, మనస్సు కలిగిన వ్యక్తిగా, ఇతరులకు సహాయం చేసే వ్యక్తిగా ఉండాలని తిమోతి రాసిన పౌలు గారు రాస్తున్నాడు.
ప్రియులారా, మనము కూడా అలాగ బ్రతకాలి.
మనం కూడా అలాగ బ్రతకాలి.
ఎందుకంటే తండ్రిని పోలిన వ్యక్తులుగా మనం ఉండాలి.
ఎందుకంటే వ్యక్తులుగా మనం ఉండాలి.
తండ్రి మనకు సహాయం చేశాడు, తండ్రి మనకి కృప చూపించాడు, తండ్రి మన పట్ల ఉన్నాడు, తండ్రి మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు.
తండ్రి మనకు సహాయం చేశాడు, తండ్రి మనకి కృప చూపించాడు, మన పట్ల ఉన్నాడు, తండ్రి మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు.
కాబట్టి మనము కూడా ఇతరుల పట్ల జ్ఞాపకం చేసుకుని వారి పట్ల సత్క్రియలు చేయాలి.
కాబట్టి మనము కూడా ఇతరుల పట్ల జ్ఞాపకం చేసుకుని వారి పట్ల క్రియలు చేయాలి.